మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy ఎక్కడికి వెళ్ళినా విపరీతమైన జనాదరణ అయితే ఉంటుంది. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న jagan mohan reddy ఎక్కడికి వెళితే అక్కడికి జనాలు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇప్పుడు కూటమి పార్టీల శ్రేణులకు అలా జనాలు రావడం మింగుడు పడుతున్నట్టుగా అయితే కనిపించడం లేదు. అందుకే jagan mohan reddy పైన అర్థం లేని ట్రోల్స్ చేస్తూ ఉంటారు. india pakistan సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ కుటుంబాన్ని ఓదార్చడానికి నిన్న jagan mohan reddy Murali Naik స్వగ్రామమైన కల్లితాండకు వెళ్లారు. అక్కడికి వెళ్లిన jagan mohan reddy Murali Naik తల్లిదండ్రులను ఓదార్చి ysrcp party తరపున 25 లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందించారు. దీంతో jagan mohan రెడ్డికి ప్రజల్లో వస్తున్న సానుకూల ప్రచారానికి ఓర్చుకోలేక కూటమి పార్టీల శ్రేణులు jagan mohan రెడ్డిపై ట్రోల్స్ మొదలుపెట్టారు. jagan mohan reddy ఓదార్చడానికి వెళ్లలేదని, బల ప్రదర్శన చేసుకోవడానికి వెళ్లారని, ఆ జనాలను డబ్బులిచ్చి పిలిపించారంటూ అర్థం లేని ఆరోపణలు చేస్తూ ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీరు మర్చిపోతుంది ఏంటంటే jagan mohan రెడ్డికి ఇవాళ ఏం కొత్తగా జనాలు రావట్లేదు. అతను పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి jagan mohan reddy ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తూనే ఉన్నారు. మరే ఇతర రాజకీయ నాయకుడికి లేనంత ఆదరణ jagan mohan రెడ్డికి జనాల్లో ఉంటుంది. దీన్నే ఇప్పుడు కూటమి పార్టీల శ్రేణులు సహించలేకపోతున్నారు. అయినా jagan mohan reddy కానీ ఆ పార్టీకి కానీ డబ్బులు ఇచ్చి జనాలను పిలుచుకురావాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉన్నప్పుడే బలప్రదర్శన చేయాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీకి కానీ jagan mohan రెడ్డికి కానీ ఏముంది? అంతేకాకుండా మరో ప్రచారం కూడా jagan mohan రెడ్డిపై చేస్తున్నారు. ఇది ఇప్పుడే కాదు, jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రచారం చేసేవారు. అదేంటంటే jagan mohan reddy చావుల దగ్గర వెళ్ళినప్పుడు నవ్వుతూ ఉంటారని, నిన్న మురళీ నాయక్ తండ్రి తన బాధ చెప్పుకుంటుంటే jagan mohan reddy నవ్వుతూ ఉన్నారని. ఇది ఎంత అర్థం లేని ట్రోలింగ్ అంటే, jagan mohan రెడ్డిది మొదటి నుంచి కాస్త నవ్వు ముఖం, ఆయన సీరియస్గా ఉన్నా నవ్వుతున్నట్టే కనిపిస్తుంది. దీన్ని కూడా ట్రోల్ చేసే పరిస్థితికి రాజకీయాలు దిగిపోయాయి. మరి ఏం చేద్దాం? ఏదేమైనా jagan mohan రెడ్డికి ప్రజల్లో కాస్త మంచి ప్రచారం వచ్చినప్పటికీ ఒక వర్గం మీడియా కావచ్చు, అధికార పార్టీ శ్రేణులు కావచ్చు, ఓర్చుకోలేకపోతున్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి jagan mohan రెడ్డిపై వ్యక్తిగతంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. నిన్న jagan mohan reddy కనీసం ప్రభుత్వాన్ని కూడా విమర్శించలేదు. పైగా ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసినందుకు ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. అయినప్పటికీ jagan mohan రెడ్డిపై ట్రోల్స్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక్కటైతే నిజం, jagan mohan రెడ్డికి 11 సీట్లు మాత్రమే వచ్చిండొచ్చు, కానీ ఆయన పార్టీకి 40% ఓటింగ్ ఉంది. ఎవరు వద్దన్నా ఎవరు అడ్డుకున్నా jagan mohan reddy ఎక్కడికి వెళ్ళినా అక్కడికి జనాలు వస్తూ ఉంటారు.